నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పదిహేను రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, మూడో నెల registration Maruti Swift L D I plus. L D I plus అంటే దీనికి పవర్ విండోస్ రెండు తక్కువ వస్తాయి. లోపల డాష్ బోర్డర్ డాష్ బోర్డులో ఏదైతే మీటర్ ఉంటుందో అది వీడిఐకి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. ఆ ఫోర్ పవర్ విండోస్ రావు, two power windows, power steering వస్తుంది, రిమోట్ కీ వస్తుంది. ఎల్డిఐకి అయితే రిమోట్ కీ కూడా రాదు, పవర్ విండోస్ అసలే రావు, మాన్యువల్ ఉంటుంది మొత్తం. దీనికి ఫ్రంట్ రెండు power windows, central locking system వస్తుంది. లక్ష పన్నెండు వేలు తిరిగింది. కస్టమర్ అయితే రీడింగ్ జెన్యున్ అంటుంటూ టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. మనం షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోవాలి. Twelve forty eight C C diesel engine, Maruti Swift L D I plus, రెండు వేల పదిహేను రెండో నెల తయారైంది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడైతే రెండు వేల ఇరవై ఐదు మూడో నెల వరకే జీవితకాలం ఉంటుంది. మన దగ్గర రెండు వేల ముప్పై మూడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. ఫ్రంట్ గ్లాస్, బ్యాక్ గ్లాస్ రెండు గ్లాసులు మాత్రం మారినాయి. Twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. నాన్ యాక్సిడెంట్ బండి, షోరూమ్ ట్రాక్ ఇచ్చి మనమే చెక్ చేసుకోవాలి. కస్టమర్ ధర మూడు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. మారుతీ SWIFT ఎల్డిఐ ప్లస్ మూడు లక్షల నలభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఈ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ నెంబర్ ఉన్నాయి సార్, ఎవరికన్నా ఒకళ్ళు కాల్ చేయరి. కస్టమర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇవ్వాలి. బై రోడే బండి తీసుకొచ్చి మీకు అప్ప చెప్తే ఈ బండి మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు యాభై వేల పైన ట్యాక్స్ వస్తుంది. మళ్ళీ టీఎస్ నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. డీజిల్ బండి, మారుతీ SWIFT L D I plus, customer ధర మూడు లక్షల నలభై వేలు, బార్గెనింగ్ ఉంది. బండి మొత్తం చూడండి సార్, ఇంట్రెస్ట్ ఉంటేనే కాల్ చేయండి.
బానట్ పట్టి కంచి పడితే డిక్కీ వరకు ఏ గ్లా ఏది కూడా రిప్లేస్ కాలేదు. అన్ని షోరూమ్తో నచ్చినట్టే ఉన్నాయి. రైట్ అప్రాన్ ఓకే, బానట్ పట్టి కూడా ఒరిజినలే, లెఫ్ట్ అప్రాన్ ఓకే. లక్ష పన్నెండు వేలు తిరిగింది. ఓనర్ అయితే గ్యారంటీ అన్నాడు రీడింగు. షోరూమ్ ట్రాక్ అయితే మేము చెక్ చేయించలేదు, మీరు చెక్ చేయించుకోరి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి సెవెంటీ సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఫ్రంట్ టైర్లు ఉన్నాయి. డోర్లు కూడా అన్ని ఒరిజినల్, ఏడా రస్ట్ కూడా రాలేదు. బిఎఫ్ కోడ్ అన్నీ అదే కోడ్తో ఉన్నాయి. బిఎఫ్ కోడ్. లక్ష పన్నెండు వేల ఐదు వందల ముప్పై ఐదు కిలోమీటర్ తిరిగింది. దీనికి రెండు మాత్రమే పవర్ విండోస్ వస్తాయి ఎల్డిఐకి. అదే వీడిఐకి అయితే మీకు నాలుగు పవర్ విండోస్ పవర్ విండోస్ వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ రాదు. ఇది పెట్టించుకున్నారు వీళ్ళు extra. Twelve forty eight C C timing chain కూడా పడ్డది బండికి. డోర్లు కంపెనీతో నచ్చిన డోర్లే ఉన్నాయి అన్ని అన్ని B B F code B F code. Dickey కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. ఒక డిక్కీ గ్లాస్ ఒకటి మాత్రం చేంజ్ అయింది. ఈ సీడీ కోడ్ రీసెంట్గానే చేంజ్ అయింది. ఇది షోరూమ్తో నచ్చిన డిక్కీ, మొత్తం ఒరిజినల్ డిక్కీ, కంపెనీతో నచ్చిన పంచింగ్ ఉంది. ఏడ డెంటింగ్ పెయింటింగ్ కూడా ఏం జరగలేదు డిక్కీ దగ్గరనైతే. డిక్కీ బాటం చూడొచ్చు, మొత్తం కంపెనీతో నచ్చిన పేస్ట్తోనే ఉంది. డిక్కీ డ్యామేజ్ అయితే ఏం లేదు, డిక్కీ మాత్రం ఒరిజినల్. ఫ్రంట్ బానట్ నుంచి రియర్ వరకు అంత ఒరిజినలే. మారుతీ SWIFT ఎల్డిఐ. వెనక టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి, ఫ్రంట్ టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. డోర్లు అన్నీ ఒరిజినలే. B F code B F code. Customer price వచ్చేసి మూడు లక్షల నలభై వేలు చెప్తుండు. రెండు వేల పదిహేను రెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను మూడు నెలల రిజిస్ట్రేషను.
ఇంకా బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు సార్. ఈ నెంబర్లో కాల్ చేయండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల నలభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది.